హల్లెలూయా. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, వారికి, వారి చిన్నపిల్లలకి, వారి కుటుంబానికి, వారికి కలిగిన ఆస్తి అంతటికి కూడా శుభ ప్రయాణము కలగడానికి వారందరూ ఒక చోట చేరి, ఒక అహావా నది దగ్గర, ఒక నది దగ్గర చేరి వారందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎజ్రా తనతో కూడా ఉన్నవారు కొంతమంది వారు బబులోను దేశం నుండి యెరూషలేముకి ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు వారి ప్రయాణానికి శుభము కలుగునట్లుగా, వారి ప్రయాణానికి క్షేమం కలుగునట్లుగా వారందరూ ఒక చోట చేరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ 21 దినాలు కూడా దేవుని సన్నిధిలో అహావ నది దగ్గర వారు ఉన్నట్టుగా ఈరోజు మన ఆత్మీయ ప్రయాణం కావచ్చు, జీవిత ప్రయాణం కావచ్చు, కుటుంబం అనే ప్రయాణం కావచ్చు, ఏ ప్రయాణము ఏ పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఏదైతే తలస్తా ఉన్నావో, ఏదైతే ఆలోచిస్తా ఉన్నావో, నీ హృదయంలో ఏదైతే వాంఛ ఉందో, నీ ప్రతి ప్రయత్నానికి, ప్రతి ప్రయాణానికి కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ ప్రయాణంలో, నీ జీవితంలో గడిచిన దినాల్లో, గడిచిన నెలలలో, గడిచిన సంవత్సరాల్లో అనేకమైన శోధనల గుండా, సమస్యల గుండా, అనేకమైన తుఫాన్ల గుండా, అలల గుండా, అనేకమైన ఎర్ర సముద్రాలు వచ్చినాయి, పరో రథములు వచ్చినాయి, వెనకాల శత్రువులు తరుముకుంటూ వచ్చారు, అనేకమైన పోరాటాలు జీవితాల్లో, ప్రయాణాల్లో ఎదురైనాయి. కానీ ఈ కూడికల ద్వారా ఒక శుభమైన ప్రయాణాన్ని, ఒక క్షేమకరమైన ప్రయాణాన్ని దేవుడు చేయబోతా ఉన్నాడు, ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సముద్రం వచ్చింది, ఎర్ర సముద్రం, వెనకాల శత్రువులు, వారి ప్రయాణంలో ఎన్నో ఎదుర్కొన్నారు. యెరికో గోడలు వచ్చినాయి, వారి ప్రయాణం సాఫీగా సాగలేదు. శిష్యులు సముద్రం మీద ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ దోణిలో వెళుతూ ఉంటే అనేకమైన అలలు, అనేకమైన తుఫాన్లు, అలజడులు వారి జీవితాల్లో చూశారు. హల్లెలూయా. ఈరోజు జీవితాల్లో, కుటుంబాల్లో, పరిచర్యలో ఎన్నో పోరాటాలు, అలలు, ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. కానీ దేవుడు ఈ యొక్క కూడికల్లో, ఈ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా ఒక శుభకరమైన ప్రయాణాన్ని, ఒక శుభప్రదమైన ప్రయాణాన్ని దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. ఆమేన్ చెప్తాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏలియా కూడా ఆయన పరిచర్యలో, ఆయన ప్రయాణంలో అలసిపోయాడు, సొమ్మసిల్లిపోయాడు. ఒక బదరీ వృక్షం కిందకు వెళ్ళిపోయి, ఇక నా జీవితం చాలు, నా బ్రతుకు చాలు, ఇక నేను చేసిన పని చాలు అని మరణాపేక్ష గలవాడై ఒక చెట్టు కిందకి వెళ్ళి ప్రార్థన చేస్తాను, నన్ను తీసుకో ప్రభా, ఇంక ఈ జీవితం చాలే.
అలాగ ప్రార్థన చేసి నిద్రలోకి వెళ్ళిపోయాడు అలసిపోయి. కానీ ఆ నిద్రలో దేవుని యొక్క దూత వచ్చింది, అతన్ని తట్టింది, లేపింది. ఆహారం అక్కడ నీళ్ల బుడ్డి కనపడుతూ ఉంది. ఆ రొట్టె తిని ఆ నీళ్లు తాగి 40 దినాలు ప్రయాణం చేస్తాడు. చప్పట్లు కొడదాం. నేను పరిగెత్తలేను, ఇక నేను నడలేను, అలసిపోయానని చెప్పిన ఆయన, ఇక ఈ జీవితం చాలు అనుకుని చెప్పిన ఆయన 40 దినాలు ఏకదాటిగా పరిగెట్టాడు. చప్పట్లు కొడదాం. ఈ యొక్క 21 రోజులు మనం ఏం చేయాలి చెప్పండి? ఆయన 40 రోజులు ఒక రొట్టె తిని నీళ్లు తాగి పరిగెత్తాడు. ఈ రోజు 21 రోజులు మనం ఏం చేయాలి చెప్పండి? పగలు రాత్రి, కొంతమంది పగలు, కొంతమంది రాత్రి, ఇలా ఉండకూడదమ్మా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పగలు రాత్రి పట్టుదల కలిగి మనం ప్రయాణం చేస్తా ఉంటే ఒక శుభమైన ప్రయాణాన్ని దేవుడు నీ జీవితంలో, కుటుంబంలో అనుగ్రహించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు కూడా ఒంటరిగా బయలుదేరిపోయాడు. అతను మోసం చేసినప్పటికీ ఇంటి నుంచి పారిపోతా ఉన్నాడు. ఒంటరిగా ప్రయాణమై వెళ్ళిపోతా ఉంటే ఇలాగే రాత్రికాల సమయంలో ఒక చోట చేరి ఒక రాయి తీసుకుని తలగడగా చేసుకుని ఆ ఒంటరిగా నిద్రపోతా ఉన్నాడు, భయపడుతున్నాడు, కలవరపడుతూ ఉన్నాడు. ఆ ఒంటరి ప్రయాణంలో ఆ రాత్రి ఆ స్థలం అంతా కూడా దేవుని సన్నిధి ఆవరించింది. దేవుని యొక్క దూతల స్థలంలో పైకి ఎక్కుతూ దిగుతా ఉన్నాయి. ఆయన ఒంటరిగా ఉన్నాడు కానీ, ఆయన ఒక్కడే వెళుతూ ఉన్నాడు కానీ ఆయన చుట్టూ దేవదూతలు కావలిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ జీవితంలో, నీ ప్రయాణంలో, నీ కుటుంబంలో, లేదా నీ పరిస్థితుల్లో నీవెక్కడ ఉన్నా ఒకవేళ ఒంటరిగా నీవు ఉండవచ్చు, కానీ నీ చుట్టూ ఆయన సన్నిధి ఉంది, ఆయన దూతలు కావలిగా ఉన్నాయి. నీ ప్రయాణంలో, నీ కష్టంలో ప్రతి ఒక్కటిని కూడా దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు. గడిచిన దినాలు అనేకమైన శ్రమలు, పరిస్థితులు గుండా వెళ్ళావు, కానీ ఈ కూడికలలో దేవుడు ఒక శుభకరమైన ప్రయాణాన్ని దేవుడు జరిగించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలా అనగా నీ ప్రతి ప్రయత్నాన్ని, నీ ప్రతి ప్రయాస, నీ జీవితాన్ని, కుటుంబాన్ని, బిడ్డలను, నీ కలిగిన ప్రతిదీ కూడా ఆయన క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కూడికలు దేని కొరకంటే మన కోసం, మన కుటుంబాల కోసం, మన పిల్లల క్షేమం కోసం, మన పరిచర్య క్షేమాభివృద్ధి కొరకు, మన దేశ క్షేమం కొరకు, అనేక మంది నిమిత్తము ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి ఈ యొక్క ఉపవాస కూడికలు దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడు. బిగ్గరగా స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయవద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవుడి కూడికల ద్వారా గొప్ప కార్యాలు ఆయన చేయబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా.